అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో మనం యాభై ఆరు యాభై ఏడు సర్గలు ఈరోజు చెప్పుకుందాం. ఆంజనేయ స్వామి ఈ విధంగా ఆ లంకానంతా దహింపజేసేసి తర్వాత సీతామాత కోసంగా చింతించిన వాడై ఇంకా సీతామాతను చూడాలని ఉవ్విళ్ళూరుతూ ఆయన బయలుదేరుతున్నాడు. ఈ విధంగా ఆంజనేయ స్వామి ఆ లంకా నగరానికి రావడం, సీతమ్మను దర్శించడం దర్శించడం కాకుండా తాను హనుమంతుడని రామబంటునని ప్రకటించి వాళ్ళందరినీ హెచ్చరించి వాళ్ళందరితో యుద్ధం చేసి మహామహావీరుల్ని పడగొట్టి సంహరించాడు. తర్వాత మళ్ళీ రావణాసుడితోనే నేరుగా మాట్లాడాడు. ఇంకా తన తోకకు నిప్పంటిస్తే కూడా దాంతోనే ఆ లంకా నగరాన్ని దగ్ధం చేసి పారేశాడు. చేసి ఇప్పుడు సీతామాత బతికుందని ఆ చారణుడు చెప్తుంటే విని చాలా ఆనందం అయిపోయేసి ఉత్సాహంగా ఆ అశోకవనానికి పోయేసేసి అక్కడ ఉన్న సీతామాతకు పోయి నమస్కారం పెట్టాడు. సమా నమస్కారం పెట్టి అంటున్నాడు, అమ్మా నా పూర్వజన్మ పుణ్యమో ఏమో కానీ మనిద్దరి పుణ్యం వల్ల నీవు క్షేమంగా ఉన్నావు. ముందు ఇంత లంకా నగరాన్ని నేను ధ్వంసం చేసినా కూడా నీవు క్షేమంగా ఉన్న వార్త నాకు సంతోషం కలిగిస్తోంది అని ఆమెకు నమస్కారం చేశాడు. అప్పుడు ఆమె కూడా చాలా సంతోషించింది. ఎంతే అప్పటిదాకా ఆమె అగ్నిదేవుని ప్రార్థించింది కదా తోక అంటుకోకూడదని, కాబట్టి ఆయన క్షేమంగా వచ్చి ఆమె ముందు నిలబడంగానే ఆమెకు ఆనందం అయిపోయింది. అప్పుడు ఆమె అంటోంది, నాయన నువ్వు ఇక్కడే ఇంకొక రోజు ఉండి విశ్రాంతి తీసుకోవచ్చు కదా, నువ్వు ఇక్కడే ఉంటే నా మనసుకి ఎందుకో శాంతిగా ఉంది, నువ్వు వెళ్ళిపోతున్నావంటే మళ్ళీ నన్ను దుఃఖం ఆవరిస్తోంది, మళ్ళీ మీరు తిరిగి వచ్చేదాకా నేను ప్రాణాలతో ఉంటానో ఉండనో అనిపిస్తోంది నా మనసుకి. అంతేకాకుండా నాకు ఒక సందేహం పీడిస్తోంది, నువ్వెంత చెప్పినా నన్ను పీడిస్తోంది. ఏంది ఆ సందేహం అంటే, మీ వానరులు గొప్ప పరాక్రమవంతులు కావచ్చు, కానీ వాళ్ళు నాకు చూడ నీ ఒక్కడివే గరుత్మంతుడి అంతటివే వాయుదేవుడిలాగా గరుత్మంతుడిలాగా బలవంతుడు అనిపిస్తోంది. మీ మీ ముగ్గురు మాత్రమే, వాయుదేవుడు గరుత్మంతుడు నీవు మాత్రమే ఈ సముద్రాన్ని దాటి రాగలనిపిస్తోంది. కాబట్టి ఈ సముద్రాన్ని దాటగల శక్తి నీకు తప్ప మిగతా వాళ్ళకు ఉందో లేదో, ఒకవేళ వాళ్ళంతా రావాలంటే ఈ మహాసముద్రాన్ని దాటి ఎలా వస్తారు? అంతేగాక శ్రీరామచంద్రమూర్తి తన పరాక్రమంతో ఈ కార్యం సాధిస్తేనే ఆయనకు వన్నగలుగుతుంది. కాబట్టి అది అదేదో నీ ద్వారా వస్తే కాదు, ఇప్పుడు నాకు చెప్పు, నీవు నాకు సరైన సలహా ఇవ్వవలసిందని అడిగింది. అడిగేసరికి ఆమె యొక్క బాధ అర్థం చేసుకున్నాడు ఆంజనేయ స్వామి. అర్థం చేసుకొని, అమ్మా నువ్వు శోకించవలసిన అవసరమే లేదు తల్లి, నువ్వు సందేహించాల్సిన అవసరం అంతకన్నా లేదు తల్లి. ఆ సుగ్రీవుడు మహాబలవంతుడు, ఆయన ఎప్పుడెప్పుడు ఆ రావణ చెరలోంచి నిన్ను రాముని దగ్గర చేర్చాలనే ఉద్దేశంతో ఎదురు చూస్తున్నాడు అతను. అందుకోసం ఇంత ప్రయత్నం చేశాడు ఆయన. కాబట్టి అక్కడ వానర వీరులు కానీ భల్లూక వీరులు కానీ అందరూ నిన్ను తీసుకెళ్ళి ఆ శ్రీరామచంద్రతో కలపడానికి కోసంగా వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మహావీరులు, వాళ్ళు సముద్రాన్ని దాటి రాగలరు, పరపరాక్రమం కలవాళ్లే వాళ్ళంతా కూడా. శ్రీరాముడు లక్ష్మణుడితో కూడి వస్తాడు. నువ్వు చూస్తుండగానే ఈ రా ఈ లంకా నగరాన్నంతా ధ్వంసం చేసి రావణుని సంహరించి, రావణులను రాక్షసులందరినీ సంహరించి, రావణాసురుని కూడా సంహరించి నిన్ను అయోధ్య నగరం తీసుకెళ్తారు తల్లి, నువ్వు ఏమాత్రం సందేహించవద్దు, ఇందులో సందేహమే లేదు తల్లి అని చెప్పి మళ్ళీ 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 చెప్పాడు ఆయన. చెప్పిన తర్వాత ఆమె కొంచెం ఊరడిల్లింది. కాబట్టి ఇక నాకు సెలవు ఇస్తే నేను బయలుదేరుతాను తల్లి, నేను త్వరగా వెళ్ళాలి, కొద్ది కాలంలోనే మళ్ళీ తిరిగి రావాలి కదా మేము, అందుకని నేను తొందరగా బయలుదేరుతాను ఇప్పుడు అని చెప్పి ఇంకా విశ్రాంతి తీసుకోమన్నా కూడా ఆగే పరిస్థితిలో లేడు ఆయన. అందుకని నేను బయలుదేరుతున్నా అని చెప్పేసి ఆమె మళ్ళీ నమస్కారం చేసి మళ్ళీ బయలుదేరేశాడు ఆయన. వచ్చేసి అక్కడ అరిష్టము అనే ఒక కొండ మీదకి, శిఖరం మీదకి ఎక్కాడు, పర్వతానికి ఎక్కాడు. అక్కడ పద్మక అనే వృక్షాలు ఎక్కువ ఉన్నాయట, వృక్ష పంక్తులు ఎక్కువగా ఉన్నాయట అక్కడ. అటువంటి ఆ కొండ మీదకి ఎక్కాడు ఆయన. అక్కడ మద్ది చెట్లు, తాళ వృక్షాలు, అశ్వకర్ణ వృక్షాలు, వెదుళ్ళు, పొదలతో అంతా ఉందంట ఆ యొక్క కొండ. అందులో కూడా మహర్షులు, యక్షులు, గంధర్వులు, కిన్నెరులు, నాగులు మున్నగు వాళ్ళంతా ఉన్నారట ఆ ఆ కొండ మీద. ఇంకా మన అక్కడ గుహలు ఎక్కువగా ఉన్నాయట. ఆ గుహల్లో అంతా కూడా సింహాలు జీవిస్తున్నాయట, నాగుపాములు జీవిస్తున్నాయట. అటువంటి ప్రదేశానికి ఆయన ఎక్కి కాలు పెట్టంగానే ఆ కొండ చర్యలన్నీ టపటపటపా అని కింద పడ్డాడు శబ్దం చేస్తూ. ఒక్కసారిగా అవన్నీ అక్కడ చెట్లన్నీ కంపించాయట. ఆ పూల వృక్షాలతో ఉండే ఆ చెట్లన్నీ కూడా పూలు కురిపించేసాయట, రాల్చేసాయట. అక్కడి నుంచి ఆయన హుప్పను ఒక్కసారిగా పైకి లేచేసరికి ఆయన ఆ దక్షిణ తీరంలో ఉండే సముద్రం దగ్గర నుంచి ఉత్తర తీరం దగ్గర వెళ్ళి చేరడానికి కోసంగా బయలుదేరంగానే ఒక్కసారిగా దానిపైన ఉండే శిఖరాలు కూడా కింద పడిపోయినాయట, నేల నేలమట్టం అయిపోయినాయట. దాంట్లో నుంచి ఆ సింహాల యొక్క ఆర్తనాదాలు, గర్జనలు భయంకరంగా ఉందట ఆ ధ్వని. నాగుపాములన్నీ పైకి లేచేసాయట, ఆ చెట్లు కూలిపోయినాయట, చెట్లు కూడా పైకి లేచేసాయట ఆయన యొక్క వేగానికి.
లేచిన తర్వాత అది ఎట్లా ఉందంటే పది యోజన విస్తీర్ణము, ముప్పది యోజన ఎత్తుండేటువంటి ఆ అరిష్ట పర్వతం కాస్త మామూలు చదరంగా ఉండే నేలలాగా అయిపోయింది. అది అంత ఎత్తుండేది ఆ పర్వతం. ఆయన యొక్క పాద తాకిడికి అంత అంత బలంగా ఒక్కసారి విజృంభించి ఆయన లేచేసరికి ఆ శిఖరాలతో సహా నేలమట్టం అయిపోయిందట ఆ పర్వతం. చూస్తుండగానే ఏమైందా అని చెప్పి ఆ విద్యాధరులు, యక్షులు, మహర్షులు అందరూ కూడా ఒక్కసారి ఆకాశాన్ని పైకి లేచేశారట. ఒక పక్క సింహ గర్జనలు, ఒక పక్క పాములని పైకి లేచేశారట. అంత భయంకరమైన దృశ్యం అక్కడ ఏర్పడింది. ఇంకా ఆంజనేయ స్వామి ఆకాశంలో బయలుదేరాడు, తిరుగు ప్రయాణమైనాడు. ప్రయాణం చేస్తూ ఆ మబ్బుల్లో అంతా పోతూ వస్తూ ఉంటే ఆయన చంద్రుడిలాగా మెరిసిపోతున్నట. అక్కడుండే ఆ మేఘాలు ఎలా ఉన్నాయో వాల్మీకి మహర్షి వర్ణిస్తున్నారు. తెలుపు, ఎరుపు, నీలం, పసుపు, ఆకుపచ్చ, ముదురు ఎరుపు రంగు రంగులతో ఆ మేఘాలన్నీ ఉన్నాయట. అటువంటి మేఘాల మధ్యలో నుంచి దూసుకుంటూ శరవేగంగా ప్రయాణం చేస్తూ మధ్యలో మైనాక పర్వతం వస్తే దాన్ని కూడా స్పృశించి మళ్ళీ బయలుదేరాడట. బయలుదేరి ఆ మహేంద్ర పర్వతం కనిపించింది. దానికి కనిపించగానే ఒక్కసారిగా ఆనందం అయిపోయింది దానికి. తన సొంత తన వాళ్ళని చేరుకుంటున్నాను ఆనందంతో ఒక్కసారి సింహగర్జన చేశాట. ఆ గర్జనకు వానర వీరులంతా కూడా లేచేశారట. అక్కడక్కడ కూర్చొని వాళ్ళంతా ముచ్చట చేసుకుంటున్నారు, ఏం జరుగుతుందా ఏమా అనేసి. ఒక పక్క ఆందోళనలో కూడా ఉన్నారు వాళ్ళంతా. అటువంటి సమయంలో ఒక్కసారిగా ఆయన యొక్క గర్జన వినిపించగానే ఆనందంతో ఎక్కడ కూర్చున్నవాడు అక్కడ లేచేశారు పైకి. వచ్చేసరికి జాంబవంతుడు చెప్తున్నాడు, అంగదా, మన హనుమంతుడు కార్యం సాధించాడు, లేంది ఇటువంటి సింహగర్జన చేయడు మన హనుమంతుడు అని చెప్పి ఆయన కూడా చెప్పేశాట. అని ఆయనకు ఆనందం ఎక్కువైపోయింది. ఒక పక్క వానరులందరినీ ఉత్సాహపరిచాట, ఇక మనకు దిగులు లేదు, మనం విజయం సాధిస్తాం, ఇంకా కార్యం సఫలమైపోయింది అని చెప్పి పెద్దగా కేకలు పెట్టాట. ఇంకా వాళ్ళంతా వానరులంతా ఆ చెట్ల మించి ఎగిరిపడి దూకుతూ ఆ చెట్లను బట్టలు ఊతినడు ఆరేసినట్టుగా ఇదిరిచి పారేసాడు చెట్లన్నిటిని కూడా. అట్లా ఆడుకున్నారట దాని మీద. ఇంతలో ఆంజనేయ స్వామి ఆ మహేంద్రగిరిపైకి దిగాట. దిగిన తర్వాత ఇంకా వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ బయలుదేరిపోయినారు ఆయన దగ్గరికి. అంగదుడు జాంబవంతుడు అంతా కందమూలాలు అవి తీసుకెళ్లి ఆయనకు ఆహారంగా ఇస్తూ ఆయన చూసి సంతోషంతో స్వాగతం పలికారట వాళ్ళంతా కూడా. అందరు వచ్చి కూర్చున్నారు. కూర్చోగానే ఆంజనేయ స్వామి వచ్చి జాంబవంతుడికి అంగదుడికి నమస్కారం పెట్టాడు. పెట్టేసేసి మొట్టమొదటి నోట్లోంచి ఒకే మాట అన్నాడు, కనుగొంటిని సీతమ్మను అంతే. దృష్టా సీత అనే మాట ఒక్క మాట అనేసి గమనైపోయాడు. ఇంకా అందరూ ఒక్కసారిగా కేరింతలు కొట్టేశారు.
ఇంకంత ఆనందపడి ఉంటారు. ఒక వాళ్ళకి సంతోషమైన వార్త ఏది ఉందో అది అది ముందు చెప్పేశాడు. నేను చూశాను, చూశానగానే వాళ్ళకి ఆనందం వచ్చేసింది. ఇంకా అప్పుడు చెప్తున్నాడు, నేను జానకి మళ్ళీ కొంచెం వివరిస్తున్నాడు. జానకి మాతను చూశాను, ఆమె లంకా నగరంలో రాక్షస స్త్రీల మధ్యలో కూర్చో ఉంది, చిక్కి శల్యమైపోయింది అది, ఆమె మలిన వస్త్రం ధరించి ఉంది, జటాజూటం పెట్టుకో ఉంది, చాలా ఘోరంగా ఉంది అని ఆ ఒక్క ముక్క చెప్పాడు. ఆ ఒక్క ముక్క వినంగానే ఇంకా వాళ్ళంతా వానరులంతా ఒక్కసారిగా రంకెలు వేస్తూ సేవ, ఒక్కొక్కడు చెట్ల మీద ఎక్కితే కొంతమంది, సింహనాదం చేస్తే కొంతమంది, కొంతమంది కేకలు వేశారట, కొంతమంది రంకెలు వేశారట, కొందరు కిలకిల రావాలు చేశారట, కొందరు తమ తోకను పైకెత్తారట, కొంతమంది పైకెత్తిన తోకను కిందకి నేలకేసి కొట్టారట. ఈ విధంగా వాళ్ళు కిందకి పైకి దూకుతూ ఆనందంతో ఇంకా మేం విజయం సాధించేసాం అన్నంత ఆనందం వచ్చేసిందట. అప్పుడు అంగదుడు మాట్లాడుతున్నాడు ఆంజనేయ స్వామితో, ఓ హనుమా, నీ అంతటి వాడు ఇంకొకరు లేరు, ఇంత గుణం ఘనకార్యం సాధించావు, ఈ భయంకరమైన ఈ సముద్రాన్ని దాటి వెళ్ళగల సాహసం మంతుడివి నీ ఒక్కడివే, నీ తగిన వాడిని ఒక్కడివే, వెళ్ళడమే కాక కార్యం సాధించి వచ్చావు, ఇంకా మనకు శోకం లేదు, ఆ శ్రీరామచంద్రుని యొక్క శోకాన్ని కూడా తొలగించేస్తాం మనం. మనం వెళ్ళి చెప్దాం, సీతామాతను చూశామని చెప్పగానే ఆయన వస్తాడు, యుద్ధం చేస్తాడు, సీతామాతను చేపడతాడు, అబ్బా ఎంత శుభవార్త జరగబోతోంది అని ఇంకా అంగదుడు కూడా ఇంకా చాలా మెచ్చుకునేశాడు ఆయన. అందరూ ఇంకా ఆ మాట అనగానే ఇంకా కేకలు పెట్టడం మొదలు పెట్టేశారు. ఎందుకంటే ఇంకా రామచంద్రమూర్తి యొక్క శోకం పోతుంది అనగానే వాళ్ళకి ఆనందం వచ్చేసింది. అందరూ పెద్ద పెద్ద బండలు తెచ్చుకొని వచ్చి కూర్చున్నారట, కొంతమంది చెట్ల కొమ్మలు విడిచిపెట్టి వచ్చి కూర్చున్నారట. ఎప్పుడెప్పుడు ఆ రావణాసురుని లంకలో ఏమేం జరిగిందో ఆ విశేషాలన్నీ చెప్తాడని చెప్పేసి ఎదురు చూస్తూ వాళ్ళంతా కూర్చొని హనుమంతుడిని అడుగుతున్నారు. అంగదుడు అడుగుతున్నాడు, జాంబవంతుడు అడుగుతున్నాడు, అక్కడ విశేషాలు ఏమిటి, ఎలా నువ్వు వెళ్ళావు, ఎలా జరిగింది అని వాళ్ళకు కుతూహలం ఎక్కువైపోయింది, తెలుసుకోవాలని ఆరాటం ఎక్కువైపోయింది. ఆ ఆరాటంతో ప్రశ్నల మీద ప్రశ్నలు సంధిస్తున్నారు. అనడంతో మనకు ఈ యాభై ఏడవ సర్గ పూర్తయింది. యాభై ఎనిమిది సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రామార్పణ.